Hi hello అండి, ఈరోజు నేనైతే బాగా ఆకలేసింది, ఇంటికి అయితే భోజనం చేయలేదు. సో ఎందుకో పనస చెట్టుకి వచ్చాను కదా అని ఇంకా పనస చెట్టుకి అయితే ఎక్కుదామని వచ్చాను. పనసకాయలు కూడా అయిపోయింది, చాలా పండిపోయి కింద పడిపోయాయి అనమాట. సో చెట్టుకి అయితే పైకి వెళ్తాను.
ఇప్పుడు చెట్టుకు అయితే వెళ్తున్నాను. ఈ విధంగా అయితే చెట్టుకు ఎక్కాలి, చాలా జాగ్రత్తగా ఎక్కాలి, లేకపోతే మనం పడిపోతాం.
ఇలా అయితే ఎక్కాలి, చాలా జాగ్రత్తగా ఎక్కాలన్నమాట. చెట్టుకి ఎక్కేటప్పుడు హైట్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా కష్టంగా అయితే ఉండొచ్చు. సో మన విలేజ్లో ఎలా ఎక్కాలనేది మీకు చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా ఎక్కాలన్నమాట. చాలా కష్టంగా ఉంటుంది చెట్టుకి ఎక్కేటప్పుడు. పనసకాయలు అయితే లేవు. సో ఇప్పుడు నేను పనసకాయలు ఎక్కడున్నాయి మరి? పనసకాయలు మొత్తం కొట్టేశారు కదా. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్క పనసకాయ కనిపిస్తుంది, పైకి ఒకటి ఉంది. సో పనసకాయలు పండింది దొరుకుతా లేవో చూద్దాం. ఇలా ఎక్కాలి పైకి బాబోయ్. అమ్మయ్య, ఈరోజు పనస పండుగ అయితే పండలేదేమో అని అనుకున్నాను, మొత్తానికైతే పండిపోయింది. సో పనస పండు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో ఈరోజు నా ఆహారము ఇదే. చాలా పండిపోయింది ఫ్రెండ్స్. మొన్న వీడియోలో ఇన్స్టాలో పెట్టిన వీడియో స్టాప్ వైరల్ వచ్చింది. సో ఒకవేళ ఆ వీడియో చూడాలనిపిస్తే తప్పకుండా కింద లింక్ ఇస్తాను, చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఆ వీడియో అయితే. ఫిక్స్ అయ్యాను. సో ఈరోజు చూపిస్తున్నాను, తప్పకుండా చూపిస్తున్నాను మీకు. పండు పండినప్పుడు మనము ఆగడం అయితే ఉండదు. చాలా బాగుంది వీడియో, మీరు ఇంట్రెస్ట్ పడవచ్చు అనుకుంటా. సో ఓపెన్ చేయాలి కదా, లేట్ ఎందుకు, ఓపెన్ చేసేద్దాం. ఈ విధంగా ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చాలా కష్టపడుతున్నాను.
ఈ విధంగా అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. మొత్తానికి ఓపెన్ చేసాక తొనలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. పనస పండ్లు సీజన్లో మన గిరిజన్లో వచ్చండి, మీరు ఫ్రీగా తినొచ్చు, అలాగే ఫ్రీగా కూడా తీసుకెళ్ళొచ్చు ఫ్రెండ్.
సో పనస పండు టేస్ట్ అయితే చూసారు కదా ఎప్పుడైనా, ఇదనమాట. సూపర్గా ఉంది సపోర్ట్ పండు. తింటే ఎట్టా ఉంటుందో ఇది కూడా అంతే ఉంది, చాలా బాగుంది అనమాట. చూసారు కదా. సో మన గిరిజన్లో వచ్చండి తప్పకుండా, ఫుల్ పనస పండ్లు తినిపిస్తా. ఓ రెండు మూడు కాయలు ఎక్స్ట్రా కూడా తీసుకెళ్ళి ఇంట్లో తినొచ్చు. చాలా బాగుంది టేస్ట్ అయితే, బాగుంది లేదు. నేను తినేసి కొన్ని మిగిలినాయి చూడండి.
ఇది పనస పిక్క. నేను తినేటప్పుడు మీకు కూడా తినాలనిపిస్తుంది కదా.
బాగుంది కదా.
చివరికి మొత్తం తినేసి అయితే కొన్ని అయితే కింద పడేస్తున్నాను. ఇంకా నేను తినలేను, ఎందుకంటే నాకు కడుపు నిండిపోయింది. హాయ్ హలో ఫ్రెండ్స్, అలాగే మన గిరిజన ట్రైబల్ కల్చర్స్ మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.